ఈరోజు ఆదోని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మండగిరిలో ఘనంగా జెండా ఎగురవేయడం జరిగింది. ఇందులో కార్యనిర్వాహక కార్యదర్శి ఆది గుడిసె కృష్ణమ్మ, నాయకులు, కార్యకర్తలతో కలిసి తెలుగుజాతి ఆత్మగౌరవాన్ని నిలపడానికి సామాన్యుడి చేతికి పాలనాధికారం ఇవ్వండి అని తెలియజేశారు.
మనకు అన్ని కూడా సమస్యలే బలహీన వర్గాల వారికి. బలహీన వర్గాలకి కూడు, గుడ్డు, ఇల్లు ఇవన్నీ కావాలంటే మనం కూడా ఒక పార్టీ స్థాపించి మన బీసీలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు బలం చేకూర్చాలంటే ఈ తెలుగుదేశం నుంచే మనకు బలం చేకూరిందని కూడా నేను ఈరోజు తెలియజేస్తున్నాను. ఈరోజు మాకు 43వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవటం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా పార్టీ ఇంకా ఎన్నో సంవత్సరాలు కూడా ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలని కూడా నేను ఆశిస్తున్నాను. అయిన తర్వాత ఈరోజు మా మండగిరి గ్రామ ప్రజలు ఇంత పెద్ద ఎత్తున మా జెండా ఆవిష్కరణకు రావడము చాలా సంతోషకరంగా ఉంది. మాకు ఇన్ని సంవత్సరాల నుంచి, అంటే 20 సంవత్సరాల నుంచి ఉన్నతమైన వర్గాల చేతిలో మా మండగిరి ఉండేది. ఈ 2024లో అఖండమైన మెజారిటీతో మేము ఈ మండిగిరిలోన 1250 ఓట్ల మెజారిటీతో మా టీడీపీ ప్రభుత్వము గెలిపించడం వల్ల నేను మండగిరి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రికా విలేకరులకు, గ్రామ ప్రజలకు, పెద్దలకు, నా తోటి నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్! నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.